నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రహామునకు దయచేసిన ఆశీర్వాదమును దయచేయనుగా అధికము ఇరవై ఎనిమిది నాలుగు పరిలోకమందున్న మా తండ్రి నీ పరిశుద్ధపరచబడను గాక నీ రాజ్యము వచ్చును గాక నీ చిత్తం పరిలోకమందు నెరవేర్చున్నట్లు భూమి ఎందు నెరవేరును గాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఎడలో చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము అమ్మ నా చోదల్లోకి తెగ కీడు నుంచి తప్పించము ఎందుకనగా రాజ్యము శక్తియు మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె ఎహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును కాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగజేయను కాక ఆమె